Telugu cinema ఇండస్ట్రీలో power star pawan kalyan craze గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే ఆయన హీరోగా పలు సినిమాలను చేసి సూపర్ సక్సెస్ ను అందుకున్నాడు. ఇక దాంతో పాటుగా ఇప్పుడు రాజకీయంగా కూడా తన ప్రస్థానాన్ని విస్తరించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక దానికి తగ్గట్టుగానే రీసెంట్ గానే పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది డిప్యూటీ సీఎం గా బాధ్యతలను స్వీకరిస్తూనే పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తున్నాడు. ఇక ఇదిలో అంటే పవన్ కళ్యాణ్ కి వ్యతిరేకంగా వైసీపీ పార్టీకి మద్దతు తెలిపిన allu arjun ప్రస్తుతం భారీ విమర్శలు ఎదుర్కొంటున్నాడు. ఇక ఈ రకంగా ఆయన సినిమా మీద నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయన ఎలాగైనా సరే మరోసారి పవన్ కళ్యాణ్ ని కలిసి మేమంతా ఒకటే అని ప్రూవ్ చేసుకోవాలనే ప్రయత్నంలో allu arjun ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక లేకపోతే ఆయన పుష్ప టూ సినిమా మీద సక్సెస్ అవుతుందా లేదా అనే ఒక చిన్న ఆందోళన అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే రీసెంట్ గా ప్రొడ్యూసర్స్ అందరూ పవన్ కళ్యాణ్ ని కలవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళలో అల్లు అరవింద్ కూడా వెళ్ళాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన పవన్ కళ్యాణ్ తో మాట్లాడాడు. ఇక ఇప్పుడు allu arjun ను పవన్ కళ్యాణ్ దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నాన్ని అల్లు అరవింద్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక allu arjun pawan kalyan గురించి చెప్పను బ్రదర్ అని ఒకసారి అన్నాక మళ్ళీ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కలిశాడు. అలాగే ఇప్పుడు మరోసారి వైసీపీ పార్టీ తరపున క్యాంపెయిన్ చేసిన ఆయన పవన్ కళ్యాణ్ ను కలిసి మరోసారి వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ ను నిరూపించాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి allu arjun వచ్చి పవన్ కళ్యాణ్ ను కలిస్తే ఆయన ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారు అనేది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.